దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అదేగాక ఈ రెండోది, మరి దేవుడు లోకంలో అనేక ప్రజలు ఉన్నారు, స్త్రీలు వేలు లక్షలు కొలది ఉన్నారు కావచ్చు, కోట్ల కొలది స్త్రీలు ఉన్నారు కావచ్చు. ప్రత్యేకంగా మరియమ్మని ఎందుకు ఎన్నుకున్నాడు యేసు ప్రభుల వారు పుట్టడానికి? యేసు ప్రభుల వారు ఆమెలో, ఆమె గర్భంలో పెరగడానికి మరి ఎందుకు ఒప్పుకున్నాడు దేవుడు? మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆమె ఎలాంటి భక్తిలో ఉన్నదో దేవునికి తెలుసు, ఎలాంటి పవిత్రంగా ఉన్నదో, ఎలాంటి పరిశుద్ధంగా ఉన్నదో, ఎలా ఉన్నదో ఆ దేవునికి బాగా తెలుసు అన్నమాట. ఆమె ఎంత నీతిమంతురాలో, దేవునికి భయము భక్తి కలిగి ఎలాంటిగా దేవునిలో ముందుకు నడుతున్నదో దేవునికి తెలుసు. అందుకొరకే ఆమెనే ఎన్నుకున్నాడు. లోకంలో ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. మరి ఆ స్త్రీలందరిలో మరియమ్మని ఎన్నుకున్నాడంటే ఆమెలో ఎంత పరిశుద్ధత ఉన్నదో మనం ఆలోచించాలి. హల్లెలూయా. మరి మనమందరము అలాంటివి ఉంటున్నామా? పురుషులే కానీ స్త్రీలే కానీ దేవునికి నచ్చే విధంగా, దేవుడు మెచ్చే విధంగా మనం ఉంటున్నామా? అలాంటివి ఉన్నప్పుడు మనల్ని కూడా మరి ఎన్నుకుంటాడు. దేనికన్నా ఎన్నుకుంటాడు. ఆయన పనుల మీద ఎన్నుకుంటాడు, ఆయన పరిచర్య మీద ఎన్నుకుంటాడు. ఇంకా అనేక విధముల దేవుడు వాడుకోవటానికి మనల్ని పిలుస్తాడు, ఎన్నుకుంటాడు. హల్లెలూయా.